Hi friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ గ్యాస్ సిలిండర్ గురించి అలాగే దీపం పథకం గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం పథకం కింద అందించే ఉచిత గ్యాస్ సిలిండర్ కు ఇప్పటి నుంచి లబ్ధిదారులు ముందే సొమ్ము చెల్లించాల్సిన అవసరం లేదని అధికారులు చెబుతున్నారు. సిలిండర్ బుక్ చేసిన వెంటనే రాయితీని బ్యాంక్ ఖాతాలో జమ చేసేలా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందని ఎన్టీఆర్ గుంటూరు జిల్లాలో 6 గ్యాస్ ఏజెన్సీల పరిధిలో ప్రయోగాత్మకంగా ఈ ప్రాజెక్టును చేపట్టారని చెప్పారు. ఇక ఈ దీపం పథకం విజయవంతమైతే రాష్ట్రమంతా దీన్ని అమలు చేయాలని ఆలోచిస్తున్నారు. ఇప్పటి వరకు అర్హత కలిగిన రేషన్ కార్డుదారులు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకుని మొత్తం సొమ్ము చెల్లిస్తే తర్వాత కొన్ని రోజులకు ఆ మొత్తం వారి ఖాతాలో జమ అయ్యేదని అధికారులు వెల్లడించారు. ఇకపై వారు ఆ మొత్తాన్ని చెల్లించాల్సిన అవసరం లేదు. సిలిండర్ బుక్ చేసిన వెంటనే లబ్ధిదారులు డిజిటల్ వాలెట్లోకి సొమ్ము జమ అవుతుంది. ఇక దాన్ని గ్యాస్ ఏజెన్సీలకు చెల్లించవచ్చు. కేంద్రం పరిధిలోని గ్యాస్ ఏజెన్సీల సహకారంతో పైలట్ ప్రాజెక్టు చేపట్టామని మంత్రి నాదెండ్ల మనోహర్ బుధవారం వెల్లడించారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కి ఒక లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.